Hello friends, welcome to my channel. Friends, Jawahar Navodaya notification అయితే మనకి విడుదలైపోయింది. వచ్చే అంటే 2026-27 విద్యా సంవత్సరానికి సంబంధించి 654 జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరో క్లాసులో ప్రవేశాలకైతే నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ చేశారు. జూలై 29 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. సో మరి ఇప్పటి నుంచి మనకి జూలై 29 వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఐదో తరగతి పూర్తయిన వారు, ఈ ఏడాది అదే క్లాస్ చదువుతున్న వారు అర్హులు అన్నమాట. అంటే ఆల్రెడీ ఐదో తరగతి కంప్లీట్ అయిపోయిన వాళ్ళు, ఇప్పుడు ఐదో తరగతి చదువుతున్న వాళ్ళు కూడా ఎలిజిబుల్. వీళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి ఏపీ అండ్ టీజీ సహా మిగతా రాష్ట్రాల్లో డిసెంబర్ 13న ఎగ్జామ్ అయితే ఉంటుంది. అదే పర్వత ప్రాంత రాష్ట్రాల్లో అయితే వచ్చే ఏడాది ఏప్రిల్ 11న అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మనకైతే డిసెంబర్ 13న ఎగ్జామ్ అయితే ఉంటుంది. కాబట్టి సో ఎలిజిబుల్ అయిన వాళ్ళందరూ అప్లై చేసుకోండి. అలాగే మీకు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే మీకు ఎన్ని సీట్స్కి ఎలిజిబుల్, అన్ని డీటెయిల్స్ కూడా మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.